Hi friends, welcome to our channel. So R C sixteen మొత్తానికి మొదలైపోయింది. అఫీషియల్ గా షూట్ అనేది మైసూర్ నుంచి మొదలు పెట్టున్నారు షెడ్యూల్ అనేది. సో దానికి సంబంధించినటువంటి పోస్ట్ బుచ్చిబాబు గారు, అంటే ఒక ఉప్పెన సినిమా తీసినటువంటి ఒక డైరెక్టర్ ram charan లాంటి ఒక స్టార్ హీరో అవకాశం ఇస్తే సినిమా ఎలా తీస్తారా ఏంటి అని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కూడా చాలా చాలా ఎక్సైటెడ్ గా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా మీద చాలా నమ్మకాలు ఉన్నాయి ram charan గారి అభిమానుల మీద. ఎంతో నమ్మకంతో ఆయన సినిమాని బుచ్చిబాబు గారి చేతుల్లో పెట్టారు. ఇంకా బుచ్చిబాబు గారే ఆ సినిమాని, ఆ కథని నడిపించాలి. సో మిగతాది అంతా ram charan గారు చూసుకుంటారు, బాక్స్ ఆఫీస్ అదంతా కూడా. సో మైసూర్లో షూటింగ్ స్టార్ట్ అయింది, దానికి సంబంధించినటువంటి అప్డేట్ పోస్ట్ ఒకటి పెట్టడం జరిగింది. సో బుచ్చిబాబు గారు ఈ రోజు షూటింగ్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి, మొదటి రోజు కాబట్టి అసలు ఆయన ఎక్సైటెడ్ గా ఏం పెట్టారు ఒకసారి చూద్దాము. It's a big day, the most awaited moment started with the blessings of Chamundeshwari Mata Mysore. It's a big day, ఈ రోజు నాకు చాలా పెద్ద రోజు. The most awaited moment, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మంచి క్షణాలు ఇవి. Started with the blessings of Chamundeshwari Mata. Chamundeshwari Mata, మైసూర్లో చాముండేశ్వరి మాత ఆలయం అనేది చాలా ఫేమస్. సో ఆ మైసూర్లో ఉండేటువంటి చాముండేశ్వరి మాత బ్లెస్సింగ్స్ తో నేను ఈ రోజు షూటింగ్ స్టార్ట్ చేస్తాను. బ్లెస్సింగ్స్ నీడెడ్, మీ అందరి ఆశీస్సులు నాకు కావాలి అంటూ ఆ చాముండేశ్వరి ఆలయం దగ్గర స్క్రిప్ట్ పట్టుకొని బుచ్చిబాబు గారు నిల్చుని ఉన్నటువంటి పిక్చర్ ఆయన పోస్ట్ చేస్తూ అందరి బ్లెస్సింగ్స్ అడిగారు. సో ఆబ్వియస్లీ ram charan గారి బ్లెస్సింగ్స్ తోనే ఆయన స్టార్ట్ చేశారు. అభిమానుల బ్లెస్సింగ్స్ ఎలాగో ఉంటాయి. సో తన కథని, తన కంటెంట్ ని నమ్ముకున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా అయితే రెండు వేల కోట్లు కలెక్ట్ చేస్తుంది అన్న డౌటే లేదు. ఎందుకంటే బుచ్చిబాబు లాంటి వ్యక్తి ఒక చిట్టిబాబు లాంటి క్యారెక్టర్ ఐడియా ఇచ్చింది సుకుమార్కి బుచ్చిబాబు గారు. సో అటువంటి బుచ్చిబాబుకి చిట్టిబాబే దొరికితే ఎలా ఉంటది? దానికి బాబు లాంటి బాబు సినిమాని తీస్తాడు, దాంట్లో డౌటే లేదు. సో రంగస్థలం లాంటి చిట్టిబాబు లుక్ తర్వాత మళ్ళీ అటువంటి లుక్ని ఫ్యాన్స్ కోసం రీక్రియేట్ చేసి దానికి తోడు బల్క్ బాడీ, రంగస్థలం గెడ్డం, రామరాజు లుక్, ఆ బాడీ అనమాట. సో జస్ట్ ఇమాజిన్, స్క్రీన్ మీద చొక్కాలు చింపుకోవడం అనేది స్మాల్ వర్డ్, అంతకు మించిన అరాచకం ఉంటుంది. స్క్రీన్ ప్రెజెన్స్ ram charan గారు ఈ సినిమాలో నెక్స్ట్ లెవెల్ చూపించబోతున్నారు బుచ్చిబాబు గారు. సో చాలా అంటే చాలా హోప్స్ ఉన్నాయి. సో ఈ కాంబినేషన్ ఈ రోజు మొదటి రోజు షెడ్యూల్ మైసూర్తో స్టార్ట్ అయ్యింది. మరి ram charan గారు ఎప్పుడు జాయిన్ అవుతారని మరి తెలియదు. అఫీషియల్గా అయితే jagapathi babu గారు జాయిన్ అయ్యారు అని చెప్పేసి కూడా అఫీషియల్ గా ప్రకటించడం జరిగింది. సో చూద్దాం ముందు ముందు rc sixteen తాలూకు అప్డేట్స్ అవన్నీ కూడా నేను మీకు ఇస్తూ ఉంటాను. So follow our channel, so like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు rc sixteen మొదలైంది కాబట్టి ఈ కాంబినేషన్ మీద మీకున్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.